కొందరికి కొందరి ద్వారా అంటే వీరికి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు భూత ప్రేత పూజలు చేపిస్తారు. దానివల్ల అవతలి వారు ఏమవుతారంటే రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించిపోయి, నరాలులో ఉన్న రక్తం క్షీణించిపోయి, మొహమంతా నల్లగా వచ్చి వాళ్ళు కుంగి కృషించి చనిపోతూ ఉంటారు. అంటే ఎందువల్లంటే భూత ప్రేత పూజలు చేసినప్పుడు, అంటే క్షుద్ర పూజలు చేసినప్పుడు శత్రువుల మీద వాళ్ళకి అటువంటి ప్రమాదం జరుగుతుందన్నమాట. అటువంటి ప్రమాదాల నుంచి రక్షించుకోవాలంటే వీరు ఎవరైతే ఉన్నారో వారు ఈ మంత్రాన్ని పదిహేను రోజులలో పదిహేను వేలు జపం చేసి హోమం చేసుకున్నట్లయితే వాళ్ళకి ఈ భూత ప్రేత బాధ నివారణ పూజలు తిరిగిపోతాయి. ఏమిటా మంత్రం అంటే వాయుర్య మోగ్నిర్వరుణ శశాజిహి ప్రజాపతిస్త్వం ప్రపిత మహర్ష నమో నమస్తేస్తు సహస్ర కృత్వః పునశ్చ భయోపి నమో నమస్తే అనే మంత్రాన్ని పదిహేను రోజుల్లో పదిహేను వేలు జపం చేసి ప్రత్యేకమైన పూజలు చేసినట్లయితే వాళ్ళకి క్షుద్ర పూజల యొక్క బాధలు నివారణ అవుతాయి.